హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu nine. చూడండి, ఈ వీడియో చూసే ముందు ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో నచ్చితే కామెంట్ చేయండి. ఈరోజు మనం క్యాలీఫ్లవరు కోడిగుడ్డు ఫ్రై చేసుకుందాం. దానికి ఇప్పుడు బాండీ పెట్టి నూనె వేసి దాంట్లో ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర యాడ్ చేసుకొని ఆ పప్పులు ఎర్రబడే వరకు కాలనివ్వాలి. అదిగోండి, అది నిదానంగా పప్పులు ఎర్రబడుతున్నాయి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు తాలింపులో వేసుకుందాము. ఆ ముక్కలు వేసేసుకొని దాంట్లో మనం పసుపు, అల్లం పేస్టు, సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అదిగోండి, అలా ముక్కలు కలుపుకొని ఇప్పుడు మనం దాంట్లో ఒక హాఫ్ స్పూను, చిన్న స్పూన్తో హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని అదంతా అలా నూనెలో అల్లం పేస్ట్ వేగేటట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని అదంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం శుభ్రం చేసి పెట్టుకొని, కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ యాడ్ చేసుకుందాం. దీంట్లో ఆ ఉల్లిపాయ ముక్కల్లో క్యాలీఫ్లవర్ వేసేసుకుందాము. అదిగోండి, శుభ్రం కడిగి బాగు చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకొని అదంతా ఆ ఉప్పు, ఆ ముక్కలు, ఉల్లిపాయ అదంతా ఈ ముక్కలకు పట్టేటట్టు అలా కలుపుకుంటా. క్యాలీఫ్లవర్ కనుక ఫ్రెష్గా ఉంటే మీరేం మూత అది పెట్టక్కర్లేదు, వాటర్ ఎక్కువ వచ్చేస్తుంది. కొంచెం అదిగోండి, ఎల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకుందాము. ఎల్లుల్లిపాయ మన హెల్త్కి చాలా మంచిది, అది మనం ఎక్కువ ఎల్లుల్లిపాయ తింటూ ఉండాలి. కొంచెం రెండు మూడు రోజులు ఈ పువ్వులు తెచ్చుకొని రెండు మూడు రోజులు ఉండి కొంచెం వడబడినట్లుంటే అలా మూత పెట్టుకుంటే వాటర్ వచ్చి కొంచెం మగ్గుతుంది, బాగుంటుంది అనమాట. లేకపోతే ఎండిపోయినట్టు ఉంటుంది, కూర కూడా అంత టేస్ట్ ఉండదు. ఫ్రెష్ది అయితే మూత పెట్టొద్దు, మరి గుజ్జు గుజ్జు అయిపోతుంది. కొంచెం వడబడిన పువ్వు అయితే కనుక అలా మూత పెట్టుకొని మగ్గించుకోండి. వాటర్ ఎక్కువ వచ్చిందంటే మూత తీసేసేయండి. మూత తీసేసి ఇది ఆ పువ్వు మరీ మెత్తగా గుజ్జులాగా అయిపోకూడదు, అది పువ్వు పువ్వులాగే ఉండాలి, మగ్గిపోవాలి, ఏగిపోవాలి.
అలా కలుపుకుంటూ మధ్యలో వేయించుకోవాలి. క్యాలీఫ్లవర్ అంతా వాటర్ అంతా పోయి ఏగుతుంది. ఆయిల్లో వేగేటప్పుడు వేగే వరకు అలా ఉంచుకోవాలన్నమాట. అది క్యాలీఫ్లవర్ ఏగిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం కారం వేసుకుందాము. మీ టేస్ట్ సరిపోని వేసుకోండి కారము. ఉప్పు కూడా చూసి చాలకపోతే ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. అదంతా కారం అంతా క్యాలీఫ్లవర్ ముక్కలన్నిటికీ పట్టేటట్టు కలుపుకోండి. ఉప్పు కారం అదిగోండి, సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. మీ టేస్ట్ చూసేసుకొని ఉప్పు కారం ఎంత పడితే అంత ఇప్పుడు కలిపేసుకోండి. అలా అంతా కలిపేసి ఇప్పుడు మనం దాంట్లో కోడిగుడ్డు పొరుటికి కోడిగుడ్లు కారుస్తాం కదా, ఉల్లిపాయ వేగిన తర్వాత ఇప్పుడు క్యాలీఫ్లవర్ వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఎగ్ గుడ్డు కొట్టి కార్చుకోవాలి. రెండు మీడియం సైజు క్యాలీఫ్లవర్ అయ్యి నేను ఆరు ఎగ్ గుడ్లు కారుతున్నాను. అది కొంచెం ఎక్కువ ఎనిమిదైనా వేసుకోవచ్చు, నాలుగైనా వేసుకోవచ్చు, అది మనం ఏమవ్వదు. మీకు ఎగ్ ఇష్టమైతే ఎక్కువైనా వేసుకోవచ్చు. ఆ ఎగ్స్ అన్నీ ఆరు గుడ్లు కొట్టి దాంట్లో వేసి ఒకసారి ఆ ఫ్లేవర్ క్యాలీఫ్లవర్కి ఆ ఎగ్ అంతా పట్టేటట్టు కోటింగ్ లాగా అంతా కలుపుకోవాలి. చూడండి, ఆ ఎగ్స్ అంతా ఆ క్యాలీఫ్లవర్కి కలిసేటట్టు కలుపుకోవాలి. అంతా అలా కలుపుకుంటే అదంతా క్యాలీఫ్లవర్కి కోటింగ్ లాగా వచ్చేస్తుంది. అలా కలుపుకుంటూ అది ఎగ్ ఫ్రై అయింది అనుకునే వరకు కలుపుకుంటూ తిప్పాలి. మనం ఎగ్ పొరుటికి ఉల్లిపాయలు వేగిన తర్వాత గుడ్డు కార్చి తిప్పుతాం కదా, అలానే ఇప్పుడు క్యాలీఫ్లవర్ వేగిన తర్వాత ఈ ఎగ్స్ కార్చేసి ఆ ఎగ్ వేగే వరకు కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఎగ్స్ అంతా అలా కలుపుకొని దీంట్లో ఇప్పుడు మసాలా పొడి యాడ్ చేసుకుందాం మనం. స్పూన్ మసాలా వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. మీరు ట్రై చేయకపోతే ఈసారి క్యాలీఫ్లవర్ వండేటప్పుడు ఎగ్ వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మాకు చాలా ఇష్టం ఈ కూర అంటే.
అలా చూడండి, చక్కగా కలిసిపోతుంది. మసాలా అంతా కలిసి దానికి పట్టే వరకు అలా కలుపుకుంటా. ఇదిగోండి, ముక్క ముక్కలాగే ఉండాలి క్యాలీఫ్లవరు, గుజ్జు గుజ్జు అయిపోకూడదు. గుజ్జు అవ్వకుండా అలా ఎగ్ అంతా క్యాలీఫ్లవర్కి అలా పట్టి నీట్గా ఉంటుంది. టేస్ట్ కూడా బాగుంటుంది. ముక్క ముక్కలాగే ఉండాలి, గుజ్జు అవ్వకుండా వేయించుకోవాలి. అదండి క్యాలీఫ్లవరు ఎగ్ ఫ్రై రెడీ అయింది. సర్వింగ్ బౌల్లో తీసుకున్నాం. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఇంతకుముందు తినకపోతే, చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాకు కామెంట్ పెట్టండి.